నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయన మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ఇండియా సీజ్ ఫైర్ ప్రకటించినప్పటికీ ఇంకా బార్డర్లో కాల్పులు జరుపుతూనే ఉంది పాకిస్తాన్ అని చెప్పేసి వార్తలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మేము సీజ్ ఫైర్ అంటే వేయలేదు, ఇంకా మేము కూడా తిరగబడతాం అని అంటున్నారు. అసలు ఈ సీజ్ ఫైర్ ఉందా లేదా, అసలు ఏం జరుగుతుందంటారు?
యాక్చువల్గా 3 రోజులకు ముందు స్టార్ట్ అయిన ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో 7వ తేదీ అర్లీ అవర్స్లో, ఆ సింధూర్ ఆపరేషన్లో మొదట మనం పోయి 9 ప్రాంతాల్లో మనం అటాక్ చేసాము. 24 బాంబులు మనం వేసాం, మిసైల్స్ అనండి ఏదైనా 24తో అటాక్ చేసాము 9 ప్రాంతాల్లో. సో దీంట్లో మనం కంప్లీట్గా సక్సెస్ అయింది. మనం అనుకున్న ప్రాంతాల్ని ఖచ్చితంగా ప్రెసిషన్తో కొట్టగలిగాము. మనం నాన్ మిలిటరీ నాన్ సివిలియన్ ఏరియాలు అనుకున్న అవే కొట్టాం. పాకిస్తాన్ దాన్ని వేరే రకంగా మసీదుల మీద, ఇండ్ల మీద, కాలేజీలు, స్కూళ్ళ మీద వేశారని చెప్తుంది. సరే, వాళ్ళ ప్రాపగండ ఎలాగున్నా మనమైతే అనుకున్న లక్ష్యాన్ని సాధించాం, సైలెంట్గా ఉన్నాం అనేది అనుకున్నాం. కానీ పాకిస్తాన్ దానికి రిటాలియేటరీ స్టెప్ తీసుకునింది, మన దేశం మీద దాడికి మొదలుపెట్టింది. ఎల్ఓసి దగ్గర దాడులు చేయడం, ప్లస్ మన భూభాగంలో మొదట 24 టౌన్స్లో అటాక్ చేసింది. దానికి మళ్ళీ మనం రిటాలియేటర్గా వాళ్ళ మూడు ఎయిర్ బేస్ల మీద మనం బాంబులు వేసాం. దాంతో అది మళ్ళీ వచ్చి మన ఎయిర్ బేస్ల మీద, మన మిలిటరీ ఇన్స్టాలేషన్ మీద మల్టిపుల్ అటాక్స్ చేసింది. దాదాపు 400 డ్రోన్స్ తో అటాక్ చేసింది. మరోవైపు ఎల్ఓసి దగ్గర గ్రామాల మీద కూడా అటాక్ చేయడం, సివిలియన్స్ మన వాళ్ళు 60-70 మంది సివిలియన్స్ చనిపోయినారు. ఒక సిక్ గురుద్వారా మీద కూడా బాంబు వేయడం, అక్కడ కూడా ముగ్గురు చనిపోయారు. ఒక civilian Rajouri additional administrative officer group 1 cadre ఆయన చనిపోయారు. ఒక మన మురళీ నాయక్ సైనికుడు చనిపోయాడు. అట్లాగే బిఎస్ఎఫ్ ఎస్ఐ మహమ్మద్ ఇంతియాజ్ చనిపోయాడు. ఇలాగ మిలిటరీలో క్యాజువాలిటీస్ జరిగాయి, మన వీళ్ళు చనిపోయారు, సివిలియన్స్ చనిపోయారు. మరోవైపు మనం ఏం చెప్తున్నాం అంటే వాళ్ళ డ్రోన్స్ కానీ వాళ్ళ మిసైల్స్ని మన డిఫెన్స్ సిస్టమ్ S-400 కావచ్చు, ఆకాష్ కావచ్చు, బరక్ 8 కావచ్చు, ఇతర పాత బోపార్స్ లాంటివి వీటన్నిటితో మనం ఎదుర్కొన్నాం అనేది మనం చెప్పుకుంటున్నాం. సో ఈ క్రమంలో ఏమైందంటే యుద్ధం ఊపులో ఉంది. మనం నిన్న కూడా 11 ఎయిర్ బేసెస్ని అటాక్ చేసాము. అవన్నీ విజువల్స్ కూడా రిలీజ్ చేశారు. ఎప్పటికప్పుడు మీడియాకు కూడా మన foreign secretary and Sofiya Qureshi and Vyomika Singh ఇద్దరు ముగ్గురు కూడా బ్రీఫింగ్ ఇస్తున్నారు.
Qureshi
సో అంటే మొత్తంగా మనం డామినెంట్గా ఉన్నాము, మన ఫోర్సెస్ని తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా మన ఎయిర్ డిఫెన్స్ S-400 చాలా స్ట్రాంగ్గా ఉంది.
అన్న ఒక వాతావరణం ఉన్నప్పుడు పాకిస్తాన్ భయపడుతుంది, పాకిస్తాన్ బాగా దెబ్బతినింది, మిలిటరీలో అక్కడ తిరుగుబాట్లు ఉన్నాయి, మునీర్ అసలు కనిపించట్లేదు. ఇలాంటి ఒక అట్మాస్ఫియర్లో సడన్ గా ఎవరు ఊహించని రీతిలో సర్ప్రైజ్ అంటే ఇదే ఈ యుద్ధంలో అతిపెద్ద సర్ప్రైజ్ ఏదంటే, మిగతా అంతా సర్ప్రైజ్ కాదు, ఇది అతిపెద్ద సర్ప్రైజ్. trump సడన్ గా 3 గంటల మధ్యాహ్నం తర్వాత ఆయన ఒక ట్వీట్ చేశాడు. అదేంటంటే రాత్రంతా సుదీర్ఘమైన చర్చల తర్వాత ఇండియా అండ్ పాకిస్తాన్ ఇద్దరు కూడా కాల్పుల పర్మనెంట్గా, ఫుల్ అండ్ పర్మనెంట్ కాల్పుల విరమణకి ఒప్పుకున్నారు. వాళ్ళిద్దరికి నేను అభినందిస్తున్నాను, ఎందుకంటే common sense and extraordinary intelligence చూపించారు అని ఆయన అనౌన్స్ చేశాడు. అంతకు ముందే ఒక 24 గంటల ముందే Marco Rubio and JD Vance ఏం చెప్పారు, అది వాళ్ళిద్దరి వ్యవహారం, మాకు సంబంధం లేదని వీళ్ళు చెప్పారు. కానీ సడన్ గా 24 గంటలు కాకముందే ఎట్లా ఆయన అన్నాడు అంటే క్లియర్గా తెర వెనక ఏదో జరిగింది, బ్యాక్ ఛానల్స్ అంటారు. ఈ బ్యాక్ ఛానల్స్ ఏదో జరిగి మొత్తానికి యుద్ధాన్ని ఆపేశారు. సరే, ఆ తర్వాత మన ఫారెన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీ అనౌన్స్ చేశాడు, ఇట్లా వాళ్ళ DGMO, director general of military operations, మన director general of military operations ఇద్దరి మధ్య చర్చలు జరిగాయి. ఇద్దరు యుద్ధాన్ని ఆపేద్దామని అనుకున్నారు. సో 5 గంటల నుంచి కాల్పుల విరమణ ప్రకటిస్తున్నాం, 12వ తేదీ మళ్ళీ చర్చలు జరుగుతాయి, అప్పుడు ఇంకా మోర్ క్లారిటీ వస్తుంది అనేది అనుకున్నారు. మిగతా విషయాల గురించి ఏం మాట్లాడలేదు. మిగతా విషయాలంటే మనం ఇండస్ రివర్ వాటర్ ట్రిటీ సంబంధించి మనం అబేయన్స్లో పెట్టాము, దాని మీద చర్చ లేదు. తర్వాత మనం బైలేటరల్ ట్రేడ్ని ఆపేసాము. తర్వాత వాగా బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ని మనం ఆపేసాము. తర్వాత డిప్లొమాటిక్ మిషన్స్ని ఆపేసాము, వీసాల్ని క్యాన్సిల్ చేసాము. ఈ చర్యలు ఉంటాయా లేదా చెప్పలేదు. అట్లాగే మన దేశంలో దాదాపు 32 ఎయిర్పోర్ట్ని క్లోజ్ చేసాము. చాలా చోట్ల బ్లాక్అవుట్లు, కర్ఫ్యూలు ఉన్నాయి నార్త్ ఇండియా అండ్ వెస్ట్రన్ ఇండియాలో. వాటి పరిస్థితి ఏంటి అనేది కూడా డిక్లేర్ చేయలేదు. ఏదేమైనా కాల్పులు అయితే ఆపేసామని చెప్పారు. మొత్తానికి ఒక రకంగా ఊపిరి పీల్చుకుంది ఇండియా. ఎందుకంటే యుద్ధం వల్ల పాకిస్తాన్కి ఎక్కువ నష్టం జరగచ్చేమో కానీ ఇండియాకి కూడా ఆ రకమైన నష్టం ఉంటుంది. రెండు చోట్ల కూడా స్టాక్ ఎక్స్చేంజ్లు మంది తక్కువ నష్టం జరిగి ఉండొచ్చు, వాళ్ళకి దాదాపు 12% కరాచీ స్టాక్ ఎక్స్చేంజ్లో 12% పైన కుప్పకూలింది. సో ఏదేమైనా మన ఎకనామీ, మన ట్రావెల్, మన రోజువారీ జీవితం, ముఖ్యంగా బార్డర్ ఏరియాలో ఉండే ప్రజలు వాళ్ళ బాధలు నానా బాధలు పడ్డారు. వాళ్ళు ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోయింది. చాలామంది ముసలి వాళ్ళు ఇంకా పశువులు మిగతా ఇండ్లకు కాపలా ఉంటున్నారు. ఆ విజువల్స్, ఆ వీడియోస్ కూడా బయటకు వచ్చాయి. ఇటువంటి కండిషన్లో యుద్ధం ఆగడం మంచిదే అన్న పరిస్థితి అందరికీ అనిపించింది. అయితే మళ్ళీ 11 గంటలకి హడావిడిగా రాత్రి 11 గంటలకి విక్రమ్ మిస్రీ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అసలు వీళ్ళు కాల్పుల విరమణ ఒప్పందాన్ని వీళ్ళు ఉల్లంఘించారు, ఇప్పటికీ డ్రోన్స్ అటాక్ చేస్తూనే ఉన్నారు, దీన్ని మేము పాకిస్తాన్కి సీరియస్గా హెచ్చరిస్తున్నామని చెప్పారు. దీనికి సమాధానంగా పాకిస్తాన్ అని చెప్పి ప్రకటించిందంటే ఫారిన్ ఆఫీస్ అంటారు, ఫారిన్ ఆఫీస్ పాకిస్తాన్ వాళ్ళు అనౌన్స్ చేసింది ఏంటంటే మేము ఏమి ఉల్లంఘించలేదు, వాళ్ళే కొన్ని చోట్ల ఉల్లంఘించారు, దానికి మేము రిటాలియేట్ చేస్తున్నాం అని పాకిస్తాన్ చెప్పింది. అంటే ఈరోజు అర్లీ మార్నింగ్ వరకు కూడా కాల్పుల మోత జమ్మూ కాశ్మీర్లో చాలా ఏరియాల్లో వినిపిస్తూనే ఉందని జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా ప్రకటించాడు. అంటే క్లియర్గా పాకిస్తాన్ కాల్పుల ఉల్లంఘన, కాల్పుల విరమణని ఉల్లంఘిస్తా ఉంది అనేది అర్థమైంది. ఆల్రెడీ ఎల్ఓసి దగ్గర ఉల్లంఘించింది, ఎల్ఓసి దగ్గరే కాకుండా ఐబీ బార్డర్లో కూడా వాళ్ళు కాల్పుల విరమణని ఉల్లంఘించి వాళ్ళు డ్రోన్స్ బాంబులు వేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు ఇండియా కూడా రిటాలియేట్ చేయాలన్న పరిస్థితి. అందుకని ఇండియాకి సంబంధించి కూడా మిలిటరీ ఎక్కడెక్కడైతే సన్నద్ధంగా మోహరించి ఉందో వాటి ఏవి వెనక్కి అయితే తీసుకోలేదు అని కూడా అంటున్నారు. ఎందుకంటే ఒకవేళ పాకిస్తాన్ దొంగ దెబ్బ తీసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇండియా పాకిస్తాన్ మధ్య ఏది కూడా రిటర్న్ అగ్రిమెంట్ లేదు, విరమించుకున్నట్టుగా రిటర్న్ లేదు, ఓవరాల్గా మాత్రమే ఉంది. అది కూడా దీనికి సంబంధం లేని trump అనౌన్స్ చేశాడు. నిజానికి trump కి ఏ రకమైన సంబంధం లేదు ఈ వార్తో. సంబంధం లేనివాడు అతను నేనే ఆపేశాను యుద్ధానని అతను క్లెయిమ్ చేసుకుంటుంటే అతను కాదు ఆపింది, మేమిద్దరం ఆపామని మన వాళ్ళు చెప్పాలి కదా, కనీసం చెప్పలేదు. పోనీ ట్రంపే ఆపాడనన్నా చెప్పాలి కదా, అది కూడా చెప్పలేదు. అంటే సైలెంట్గా ఉంటున్నారు, తేలుగుట్టిన దొంగ అంటారు కదా, అలా సైలెంట్. ఎందుకంటే trump ఆపలేదని చెప్తే trump కు మళ్ళీ ఎలా తెలుసురా మీరు ఆగినట్టుగా, ముందే ఎలా అనౌన్స్ చేశాడని ప్రశ్న వస్తుంది. సో ట్రంపే ఆపాడంటే మీ trump ఆపితే మీరెందుకు ఆగారన్న ప్రశ్న వస్తుంది. అందుకని సైలెంట్గా ఉంటున్నారు, దాని మీద ఎవరు మాట్లాడట్లా. సో అందువల్ల trump అంటే అదేదో అంటారు కదా, మనం మనం కొట్టుకుంటే ఎవడో పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందని, అట్లా మనం మనం కొట్టుకుని బాగుపడేది trump అనమాట. దీంట్లో క్లెయిమ్ trump చేసుకుంటున్నాడు. దీనివల్ల రేపు ఏమవుతుందంటే ఇటు పాకిస్తాన్ మీద ఇటు ఇండియా మీద trump కి కంట్రోల్ పెరుగుతుంది. ఆల్రెడీ పాకిస్తాన్కి $1 బిలియన్ IMF loan ఇప్పించాడు trump. సో క్లియర్గా ఏంటంటే trump క్రెడిట్ ఈ యుద్ధంలో నష్టపోయిందేమో రెండు దేశాలు, లాభపడిందేమో అమెరికా. trump మాత్రమే దీంట్లో బాగుపడ్డాడు తప్ప ఇండియా ఏం దీంట్లో బాగుపడింది లేదు, ఇండియన్ ఆబ్జెక్టివ్స్ ఏవి నెరవేరలేదు, పాకిస్తాన్కి పోయింది కూడా ఏం లేదు. మునీర్ నిజానికి హీరో అయ్యాడు ఇప్పుడు అక్కడ. సో వాళ్ళు అంటున్నారు కదా, వాళ్ళ మినిస్టర్లు వాళ్ళందరూ ఏమంటున్నారు, మునీరే చర్చలకి ముందుండి నడిపించాడని చెప్తున్నారు. క్రెడిట్ గోస్ టు అక్కడ మునీరు. పైగా మేము సక్సెస్ డే కూడా వాళ్ళు జరుపుకుంటున్నారు, thanks giving day ఈరోజు వాళ్ళు పిలిపించారు కూడా. అంటే క్లియర్గా పాకిస్తాను దీంట్లో నష్టపోలేదు, వాళ్ళ టెర్రరిజం ఏమి ఆగదు, వాళ్ళేమీ కమిట్ కాలేదు మేము టెర్రరిజం ఆపుతామని. ఊరికే మన ఉత్తత్తి బెదిరింపులు, మళ్ళీ మీరు టెర్రరిజం చేస్తే మేము యాక్ట్ ఆఫ్ వార్గా మేము పరిగణిస్తాం. పరిగణించి ఏం చేస్తారు మీరు? మళ్ళీ యుద్ధానికి వెళ్తారా? యుద్ధానికి వెళ్తే మళ్ళీ ఎలాగ ఆపేస్తారుగా, మళ్ళీ రెండో రోజు వస్తాడుగా trump. మరి 2 రోజులకి యుద్ధానికి ఎందుకు ఇంత గోల, ఎందుకు ఇంత ఇది? యుద్ధమే చేయకుండా ఉండొచ్చు కదా, యుద్ధం ఏం సాధించాం అన్న ప్రశ్నలు అయితే వస్తున్నాయి. పైగా కాల్పుల విరమణ కూడా వాళ్ళు అమలు చేయట్లేదు. మరి అలాంటి దానికి ఇండియా ఎందుకు ఆపింది? ఇండియాకి మంచి ఊపు మీద ఉంది, అటుపక్క balochistan liberation army రెడీగా ఉంది ఇండియా కానీ సహాయం చేస్తే. వాళ్ళు నిన్న కూడా 39 ప్రాంతాల్లో వాళ్ళు అటాక్ చేశారు. వాళ్ళు అడుగుతున్నారు కూడా, మాకు మీ మిసైల్స్ ఇవ్వండి మేము చూసుకుంటాం, balochistan మేము విడగొట్టేస్తామని చెప్తున్నారు.